నమస్తే, MTV telugu digital media. ఈరోజు టీడీపీ అనుకూల మీడియాలో తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల పేర్లు ప్రచురణ రావడంతోనే చర్చ స్టార్ట్ అయింది. మరి అందరూ ఊహించినట్టుగానే టిక్కెట్ల మీద ఒక అవగాహన, ఒక అనుమానం నివృత్తి అయ్యే విధంగా మరి టీడీపీ అనుకూల మీడియా, పూర్తి అనుకూల మీడియా అనుకోవాలి. ఎందుకంటే మరి ఆ మీడియా సంస్థలు వచ్చిన కథనాలే ఇవాళ టీడీపీ అధిష్టానానికి తెలియకుండా కానీ, టీడీపీ సమాచారం లేకుండా కానీ ఈ టీడీపీ అనుకూల మీడియాలో కథనాలు వస్తాయనేది పొరపాటు. ఎక్కడ కూడా దీన్ని రాంగ్ అనుకోవడానికి అయితే అవకాశం లేదు. ప్రకటన అధికార పార్టీని అధి అధి అధినాయకులు పాటించాలి, కానీ లీకులు అయితే మాత్రం లీకుల్లో వాస్తవం ఉందని చెప్పి గ్రహించాల్సిందే. ఖచ్చితంగా ఆ విధంగానే అనుకోవాలి. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గం, దెందులూరులో మరి మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి గత కొద్ది రోజులుగా సీటు డౌటు, సీటు రాదు అని రకరకాల ప్రచారాలు జరిగాయి. మరి టీడీపీలోనే ఒక వర్గం చింతమనేని ప్రభాకర్ని వ్యతిరేకించిన వర్గం కూడా ఈవేళ కొంతమంది బయటకు వచ్చి బీసీ నాయకుడిగా గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న చలమోలు అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా టీడీపీ ఎనభై రెండు నుంచి పార్టీ టీడీపీ పార్టీ పుట్టిన తర్వాత మరి ఇంచుమించుగా కొన్ని సంవత్సరాలుగా టీడీపీని అంటిపెట్టి అంటిపెట్టుకుంటూ ఒక కార్యకర్తగా ఉంటున్న సీనియర్ అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు కూడా నేను కూడా సీట్ను ఆశిస్తున్నాను దెందులూరు టీడీపీ టికెట్నని ఇటు చలమోలు అశోక్ గౌడ్ గారు, ఇటు ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు లాయర్ గారు కూడా బహిరంగంగానే బయటకు వచ్చారు. మరి వాళ్ళు కూడా మీ మన MTV స్టూడియో ఇంటర్వ్యూలో కూడా వారి అభిప్రాయాల్ని షేర్ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చూసిన సందర్భం. ఇవాళ దెందులూరు టీడీపీ టికెట్ ఎవరు ఎవరనే దానికంటే నేను నిన్నగాక మొన్ననే ఒక వీడియో కూడా చేశాను. Ninety percent Denduluru T D P ticket రెండు వేల ఇరవై నాలుగులో చింతమనేని ప్రభాకర్కి టికెట్ కన్ఫామ్ అవుతుంది నైంటీ పర్సెంట్. మిగిలిన టెన్ పర్సెంట్ ఏదైనా సమీకరణలు పార్టీలో బీజేపీతో పొత్తు ఏర్పడినప్పుడు జరిగే సమీకరణలు, బీజేపీతో పొత్తు లేకుండా టీడీపీ జనసేన కలిసి పోటీ చేసిన సందర్భంలో సమీకరణలు మారిన పరిస్థితులను బట్టి ఒకవేళ టెన్ పర్సెంట్ మారే అవకాశాలు ఉంటాయేమో తప్ప నైంటీ పర్సెంట్ చింతమనేని ప్రభాకర్కి దెందులూరు టీడీపీ టికెట్ వస్తుందని చెప్పి నిన్నగాక మొన్న ఒక వీడియో కూడా MTV ద్వారా ఇవ్వడం జరిగింది. ఒకవేళ చింతమనేని ప్రభాకర్కి లాస్ట్ మినిట్లో ఏదైనా కాదు అని పరిస్థితి వస్తే టికెట్ నైంటీ పర్సెంట్ అతనికి అవ్వచ్చు. కాని పక్షంలో మరి మాగంటి బాబుని తీసుకొచ్చి దెందులూరులో టీడీపీ అభ్యర్థిగా పెడతారని ఒక ప్రచారం అయితే విస్తృతంగా గత నైట్ నుంచి విస్తృతంగా జరుగుతుంది. మరి ఇవాళ అదేవిధంగా మరి టీడీపీ అనుకూల మీడియాలో కూడా దెందులూరు టికెట్ చింతమనేని ప్రభాకర్కి అనేది క్లియర్ కట్గా ఇచ్చారు. మరి ఇవాళ ఎలా ఉండబోతుంది? మరి చింతమనేని వ్యతిరేకంగా అని అంటే పార్టీ బతికించుకోవాలని తిరిగిన చలమల అశోక్ గౌడ్ కానీ, లాయరు ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు కానీ వారి ఆలోచన ఇప్పుడు ఎలా ఉండబోతుంది, ఏం చేయబోతున్నారు? మరి వాళ్ళ ఆలోచన విధానంగా పార్టీ బతకాలనేది వీళ్ళిద్దరి అభిప్రాయంతో పాటు ఇటీవల కాలంలో బయటకు వచ్చి మాట్లాడిన మాజీ మార్కెట్ చైర్మన్ రాయల విజయవంట భాస్కరరావు గారు కానీ, ఆలపాటి దత్తు గారు కానీ, కొంతమంది నాయకులందరూ కూడా టీడీపీ పార్టీ బతకాలే తప్ప ఇక్కడ చింతమనేనా లేకపోతే ఇంకొక అనే వ్యక్తి కాదనేది టీడీపీలో ఉన్న ప్రముఖ నాయకుల అభిప్రాయం ఇది. మరి వాళ్ళ చింతమనేని టికెట్ ఖరారు అనేది అధికార ప్రకటన రాకపోయినా టీడీపీ అనుకూల మీడియా మాత్రం అధికారికంగానే ప్రచురం చేసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి దీన్ని బట్టి దెందులూరు టీడీపీ టికెట్ చింతమనేని ప్రభాకర్ అనేది క్లారిటీ ఉంది. దీంతో మరి ఇప్పుడు బయటకు వచ్చిన చలమోలు కానీ, ఈడ్పుగంటి గారు కానీ, మిగిలిన టీడీపీలో ఉన్న అసమ్మతి నాయకులు మరి వీళ్ళందరూ వైఖరి ఎలా ఉండబోతుంది? మరి చింతమనేని వైఖరి ఇప్పటి నుంచి లీకుల్లో టీడీపీ అనుకూల మీడియాలో వచ్చిన లీకులను బట్టి ఆయన వైఖరి ఎలా ఉండబోతుంది, మరి ఆయన సరళి ఎన్నికల సరళికి ఎలా వెళ్ళబోతున్నారు? మరి రెండు మూడు రోజుల క్రితం చింతమనేని విజయవాడ మంగళగిరి టీడీపీ ఆఫీస్కి పిలిచి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర డైరెక్ట్గా చింతమనేని గారిని కూర్చోబెట్టి ఐదు సర్వేల్లో ఈ విధంగా ఉంది, ఐదు సర్వేలు మైనస్లో ఉన్నాయి నీకు, ఈ ఐదు సర్వేలు మైనస్ వల్ల టీడీపీ పరిస్థితి దెందులూరు నియోజకవర్గంలో చాలా గడ్డు పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఐదు సర్వేలు ఎక్కడ కూడా టికెట్ వచ్చే అవకాశం నీకు లేక లేదు, మైనస్ ఉందని చెప్పి చెప్పిన సందర్భం మనకు ఒక విశ్వసనీయ వర్గాల ద్వారా టీడీపీలో అత్యంత సన్నిహితుల ద్వారా మనకు వచ్చిన సమాచారం. అదే క్రమంలో ఒకవేళ ఎన్నికల భవిష్యత్తులో రాజకీయ పరంగా నిలబడాలి, రెండు వేల ఇరవై నాలుగు టికెట్ కన్ఫర్మ్ అయితే దరిదాపుగా పార్టీ కోసం పనిచేయడానికి ఒక యాభై వేల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు, యాభై వేలు కాదు యాభై కోట్ల రూపాయలు రెడీ చేసుకోవడం అని కూడా ఒక సమాచారం ఇచ్చారని కూడా మనకున్న సమాచారం. మరి ఈ పరిస్థితుల్లో మరి ఒక ఆల్టర్నేట్గా కొత్త వ్యక్తిని పెడితే దెందులూరు నియోజకవర్గంలో బలంగా ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఢీకొట్టడం సాధ్యపడుతుందా అంటే గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఉన్న దాంట్లోనే చింతమనేని ప్రభాకర్ అయితే మాస్ లీడర్గా ఉన్నాడు కాబట్టి వ్యతిరేకత ఉన్నా కూడా కొంత ఈ ఆర్థిక పరమైన సమీకరణలు అందుకోనేమో అందు అందుకే అనుకోవాలా. మరి యాభై కోట్ల రూపాయలు రెడీ చేసుకోమంటే పార్టీ ఎన్నికలు ఎదుర్కోవడానికనే అనుకోవాలా? మరి ఆర్థిక పరంగానే గెలుపు కోసం ప్రయత్నం చేసిన అధిష్టానం ఏమైనా ఆలోచన చేసిందా అనేది మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి ఏదేమైనా దెందులూరు టికెట్ రెండు వేల ఇరవై నాలుగులో చింతమనేని ప్రభాకర్ అనేది mtv తొంభై శాతం చింతమనేని ప్రభాకర్ టికెట్ వస్తుందని చెప్పి mtv ముందే చెప్పింది. టీడీపీ అనుకూల మీడియాలో కూడా చింతమనేని ప్రభాకర్ని ప్రకటించింది. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగు దెందులూరు ఎన్నికల ఘట్టం ఎలా ఉండబోతుంది, మరి చింతమనేని ఎన్నికలకు ఎలా సిద్ధపడబోతున్నారు అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ.
టీడీపీ అనుకూల మీడియాలో కూడా చింతమనేని ప్రభాకర్ని ప్రకటించింది. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగు దెందులూరు ఎన్నికల ఘట్టం ఎలా ఉండబోతుంది, మరి చింతమనేని ఎన్నికలకు ఎలా సిద్ధపడబోతున్నారు అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది.
ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.